హాయ్, నమస్తే అండి. ఎవరిబడి thank you అండి. మనకి గతంలో ప్రజల్లో Sampoornesh Babu గారు ఏ విధంగా ప్రజలను ఆకట్టుకుంది, యూత్కి కాలేజీ స్టూడెంట్స్ అయితే మీ కాలేజీ ఎవ్రీ ఫీలింగ్స్ మనకి కొత్త లేటెస్ట్లో ఉన్నటువంటి కొత్త అనుభవాల్ని వాటిలో ఏ విధంగా ఉండాలి, టెక్నాలజీ ఏ విధంగా ఉపయోగపడుతుంది, మన దేశానికి ఒక మెయిన్ ప్రధానమైనటువంటి మూల కారణమైనటువంటి కంప్యూటర్ని, ఆ కంప్యూటర్ని ఏ విధంగా ప్రజల్లో దీని యొక్క ఉపయోగాలు తెలియపరిచారు. సో ఒక స్టూడెంట్కి కావాల్సినటువంటి ఆ అంశంలో అది ఎంత టెక్నికల్గా చేయాలని కూడా నిరూపించింది ఒక Sampoornesh Babu గారే. సో ఈ సందర్భంగా మనకి ఒక లేటెస్ట్గా కొత్తగా ఇటీవల రిలీ మన Sampoornesh Babu చేసినటువంటి సినిమా Kobbari Matta సినిమా ఇటీవల రిలీజ్ ఉంది. అది నేను నిన్న ఇటీవల ట్రైలర్ చూశాను. అది ఒక జనాల్ని ఒక ట్రెండ్ని చెక్ చేస్తున్నటువంటి ఫీలింగ్స్ని తీసుకొస్తుంది ఈ ఈ ట్రైలరు. కానీ Sampoornesh Babu గారు గతంలో చేసినటువంటి హృదయకాలేయమైనటువంటి చిత్రానికి ఈ చిత్రానికి ఒక ఆకాశానికి నేలకు ఉన్నటువంటి ఎంత దూరం ఉందో అంత దూరం ఉంది ఈ చిత్రానికి తేడా. Total is change by this every feel every people is mind. So నేను ఏంటంటే పెదరాయుడు గతంలో చేసినటువంటి చిత్రం మన పెదరాయుడు చిత్రం ఆల్రెడీ మన చిన్న పెద్ద ప్రతి ఒక్కరు చూసుంటారు. సో ఈ చిత్రంలో కూడా ఆ ఇబ్బినటువంటి క్యారెక్టర్లతోటి Sampoornesh Babu గారు తెర మీదకి ఈ Kobbari Matta చిత్రం ద్వారా వస్తున్నారు. సో ఈ చిత్రం ద్వారా Sampoornesh Babu గారు మరో టెండ టెరన్ క్రియేటర్ ప్రయత్న ప్రయత్నం చేయబోతున్నారు. అంటే అది ఏంటంటే ఈ ఈ క్యారెక్టర్ వల్ల ఈ క్యారెక్టర్ ఎవరు చేయలేరని నిరూపించబోయేటువంటి సమయం కూడా ఆ ట్రైలర్లో తెలుస్తుంది. సో ఈ ట్రైలర్ చూసిన వాటి ఎవ్రీ ఆడియన్ ఎవ్రీ ఫీలింగ్ అంటే గతంలో శ్రీశ్రీ మహాకవి ఒక మాట అన్నారు. అంటే ప్రతి మగాడు వెనుక ఒక ఆడదుంటారు, ఆ ఆడదే మన మగాడు మేము నడిపిస్తుంది ముందరకి అన్న ఫీలింగ్స్ని మనం ఇప్పుడు సమాజంలో నడుస్తున్నటువంటి ఈ ఈ నినాదంతో సమాజం నడుస్తుంది. సో ఈ చిత్రంలో పొందుపరిచినటువంటి మాటల్ని ఒక వన్ డైలాగ్ త్రీ మూడు నిమిషాలు పైగా దగ్గర దగ్గర నాలుగు నిమిషాల దగ్గరలో ఉన్నటువంటి ఫీలింగ్స్ని ఈ మధ్యలో తోడగట్టినటువంటి డైలాగ్స్ని ఏ హీరో గారు చేయనటువంటి అద్భుతాన్ని కూడా మన తెలుగులో చేసినటువంటి మన ప్రపంచంలో ఈరోజు ఘనతను సాధించేటువంటి ఫీలింగ్స్ కూడా ఈ ట్రైలర్లో పొందుపరిచినందుకు Sampoornesh Babu గారికి మరి ఒక నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ ట్రైలరు అద్భుతమైనటువంటి సృష్టించి కూడా సృష్టించబోతుంది, ప్రజల్లో గట్టి నమ్మకాన్ని చేకూర్చబోతుంది. ఈ చిత్రాన్ని అద్భుతంగా తెరకెక్కించిన డైరెక్టర్ గారు రూపక్ గారు. సో ఈ చిత్రంలో మూడు విభిన్న క్యారెక్టర్లతో Sampoornesh Babu కనపడబోతున్నారు. ఆ పాపారాయుడు, పెదరాయుడు, హ్యాండ్ రైడ్ అనే మూడు క్యారెక్టర్లతోటి ఈ తెలుస్తుంది మనకి ట్రైలర్ చూడటంతో ప్రతి ఒక్క ప్రేక్షకుడికి కనపడేది మెయిన్ పాయింట్ ఇదేను. సో గతంలో మనకి ఇటువంటి క్యారెక్టర్ చేంజింగ్ పాయింట్లో మనకు తెలిసేది ఎక్కడంటే తమిళనాడులో కమల్ హాసన్ మాత్రమే చేయగలరు అని మనం ట్రూ చూస్తున్నాం. నేనైతే గతంలో ట్రైలర్ చూసినా సినిమాలు చూసినా మటుకు ఒక చిన్న వాడనేది నాకు తెలుసు. సో ఇటీవల లేటెస్ట్ ఈ పోస్ట్ చూడటంతో ఈ ట్రైలర్ చూడటంతో నాకు Sampoornesh Babu గారు విభిన్న క్యారెక్టర్లో చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. So waiting for this Kobbari Matta చిత్రం. సో ఈ చిత్రం ద్వారా కొన్ని మంచి సూక్తులు తెలియపరిచేటువంటి, ప్రజలకి ఎన్నో తోడ్పడి ఉపయోగపడేటువంటి అంశాలు ఉన్నాయి. Waiting for the students, waiting the peoples, every peoples. ప్రపంచంలో అద్భుతమైనటువంటి క్యారెక్టర్ని ఒక సింగిల్ టేక్లో చెప్పగలిగినటువంటి అద్భుతాన్ని సృష్టించినట్టు హృదయ మన Sampoornesh Babu గారు చెప్పుకోవచ్చు. So happy the friendship everybody students, every peoples, మన బర్నింగ్ స్టార్స్ మీ అందరికి తెలుసు. సో ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా పదో ఈ నెల ఆగస్టు పదిహేను పదో తారీఖు రిలీజ్కి కన్ఫర్మ్ అయి ఉంది. ప్రతి ఒక్కరు వెయిట్ చేసి చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్తే, thank you.